అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మతిపోయిన మనిషి, నాలుగవ భాగం. ఆ విషయాలన్నీ డాక్టర్ మీ హెడ్ కానిస్టేబుల్కి చెప్పాడట. అతన్ని అడిగి తెలుసుకుందాం పదండి అన్నాడు యుగంధర్. యుగంధరు ఇన్స్పెక్టరు వెళ్ళి హెడ్ కానిస్టేబుల్ని కలుసుకున్నారు. అతడు డాక్టర్ చెప్పిన విషయాలన్నీ పోసగుచ్చినట్లు చెప్పాడు. మతిపోయిన ఆ యువకుడు వెర్రిగా వసంత దగ్గర పేలిన మాటల గురించి చెప్పటం మర్చిపోయాడో అనవసరం అనుకున్నాడో కానిస్టేబుల్ చెప్పలేదు వాళ్ళకి. ఏదో వెర్రి వెర్రిగా మాట్లాడి మూర్ఛపోయాడట. ఆ అమ్మాయి అతని ముఖం మీద చల్లటానికి నీళ్ల కోసం పక్కన ఉన్న గదిలోనికి వెళ్ళిందట. గదిలో నుంచి నీళ్లు తీసుకువస్తూ ఉంటే ఎవరో తల మీద కొట్టారట అని మాత్రమే చెప్పాడు. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. ఏమిటి యుగంధర్ ఆలోచిస్తున్నారు? అడిగాడు ఇన్స్పెక్టర్. వసంత ప్రమాదవశాత్తు ఒక పాడుబడ్డ సత్రంలోనికి వెళ్ళింది. అక్కడ ఆమెకు ఒక యువకుడు తటస్థపడ్డాడు. వసంత చెప్పిన మాటలను బట్టి అతనికి మతిపోయిందని తెలుస్తోంది. వసంతని ఎవరో తల మీద కొట్టి రోడ్డు పక్కన పడేశారు. మనకు తెలిసిన విషయాలివి. తర్వాత రాజు వెళ్ళి వసంతని హాస్పిటల్లో కలుసుకున్నాడు. వసంత రాజుతో మాట్లాడింది. ఆమె చెప్పిన విషయాల వల్లే రాజు గ్రంథాలయంకి వెళ్ళి ఉండాలి. రాజుని ఎవరో వెంబడించి గ్రంథాలయంలోంచి బయలుదేరిన తర్వాత అతన్ని పిస్తోల్తో కాల్చారు. సరిగ్గా దాదాపు అదే సమయానికి ఎవరో ఒక ముసలామె పళ్లబుట్ట తెచ్చి వసంతకు ఇవ్వమని ఆసుపత్రిలో ఇచ్చింది. ఆ పళ్లల్లో సైనైడ్ ఉంది. అంటే ఈ రెండు హత్యా ప్రయత్నాలకి సంబంధం ఉన్నదని తేలుతోంది. రాజు ఎవరో కూడా అతనికి తెలిసి ఉండాలి. కనుక ముందు మనం తెలుసుకోవాల్సింది వసంత రాజుకి ఏం చెప్పిందో అన్న విషయం అంటూ కేసును విడమర్చి చెప్పాడు యుగంధర్. నిజమే, రాజుకి తెలివి ఎప్పుడొస్తుంది? అడిగాడు ఇన్స్పెక్టర్. ఏమో, చెప్పడం కష్టం. రేపటికి కూడా తెలివి రాకపోవచ్చు. తెలివి వచ్చినా మనకు ఏదీ చెప్పే స్థితిలో లేకపోవచ్చు. అతని మీద ఆధారపడి మనం దర్యాప్తు నిలపటం మంచిది కాదు అన్నాడు యుగంధర్. అయితే మనం ఇప్పుడేం చేయాలి? అడిగాడు ఇన్స్పెక్టర్. వసంత ఏమైందో తెలుసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? వసంతని హత్య చేయటానికి ఎవరో ప్రయత్నించారు కదా, వాళ్లే ఎవరైనా ఆమెను ఎత్తుకుపోయారేమో అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల విదిలించాడు. ఓహో, పళ్లబుట్ట వచ్చేటప్పటికి వసంత ఆసుపత్రిలో లేదు. అంటే వసంత ఆసుపత్రిలో లేదని హంతకుడికి తెలియదన్నమాట. కనుక వసంత మాయమవటానికి హత్యా ప్రయత్నం చేసిన వారికి సంబంధం లేదని నిర్ధారణ చేసుకోవచ్చు.
అయితే వసంత తనంత తానే హాస్పిటల్లోంచి వెళ్ళిపోయిందంటారా? ఎందుకు వెళ్ళి ఉండకూడదు? ఆమె చెప్పిన విషయాలు ఎవరూ నమ్మలేదు. సరికదా మతి చలించి అట్లా మాట్లాడుతుందని కూడా అన్నారు. తనను పిచ్చి ఆసుపత్రికి పంపుతారేమోనని భయపడి ఆసుపత్రి నుంచి పారిపోయి ఉండవచ్చు కదా. వసంత మొదట్లో చంద్రాపురానికి వెళుతూ దోవలో వాన రావటం వల్ల సత్రంలోనికి వెళ్ళిందని హెడ్ కానిస్టేబుల్ చెప్పాడు. బహుశా ఇప్పుడు మళ్ళీ అక్కడికే వెళ్ళి ఉండవచ్చు. పదండి ఇన్స్పెక్టర్ అన్నాడు యుగంధర్. ఎక్కడికి? చంద్రాపురం. అది చాలా చిన్న ఊరని నాకు జ్ఞాపకం. కనుక వసంత అక్కడికి వెళ్ళి ఉంటే ఆమెని కలుసుకోవటం కష్టమేమీ కాదు. యుగంధర్, చంద్రాపురానికి కారులో వెళ్లేందుకు వీలులేదు. ఎనిమిది మైళ్ళ వరకే రోడ్డు ఉంది. తర్వాత కాలిబాటన మూడు మైళ్ళు నడవాలి. ఇక్కడి నుంచి అడ్డదారిలో నడిచి వెళ్ళవచ్చు కదా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును, అదే మంచిది. దోవలో ఆ పాడుబడ్డ సత్రం కూడా చూడవచ్చు. అది చాలా అవసరం కూడాను. ఈ దుర్ఘటనలు అన్నీ అక్కడే ప్రారంభమయ్యాయి అని యుగంధర్ దారితీశాడు. రాజు ఆసుపత్రిలో వసంతతో మాట్లాడి ఇప్పుడే మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వసంత తన స్థితిని గురించి పరిపరి విధాలుగా ఆలోచించసాగింది. రాజు ఉన్నట్టుండి వెళ్ళిపోయాడు. అతను కూడా తన మాటలు నమ్మలేదేమో, తనకి నిజంగానే పిచ్చెక్కిందని అనుకున్నాడేమో. లేకపోతే అంత విసుగుతో ఉన్నట్టుండి లేచెందుకు వెళ్ళిపోతాడు? తనకు తల్లి లేదు, తండ్రి లేడు, నాన్న వాళ్ళు ఎవరూ లేరు. మేనమామ ఒకడు ఉన్నాడని తల్లి చెబితే అక్కడకు బయలుదేరింది తను. దోవలో ఇన్ని కష్టాలేమిటి? ఇప్పుడు తనను ఆసుపత్రిలోంచి వెళ్ళనిస్తారా? లేక పిచ్చిదాని కింద జమ కట్టి ఇక్కడి నుంచి పిచ్చాసుపత్రికి పంపుతారా? తప్పకుండా పిచ్చాసుపత్రికే పంపుతారు. పిచ్చివాళ్లని విచ్చలవిడిగా వదలరు. డాక్టర్ తనకు పిచ్చి పట్టిందన్నాడు. ఇక ఎట్లాగూ తనకు పిచ్చాసుపత్రి తప్పదు. తనకి పిచ్చి లేదని తనకి మాత్రమే తెలుసు. ఈ ఆసుపత్రిలో నుంచి బయటపడనట్లయితే తను పిచ్చాసుపత్రికి వెళ్ళవలసి వస్తుంది. వసంతకి భయం వేసింది. కొన్నాళ్ళు పిచ్చాసుపత్రిలో ఉండటం జరిగితే నిజంగానే తనకి పిచ్చెక్కుతుంది. మరి గత్యంతరం ఏమిటి? ఇక్కడి నుంచి పారిపోవాలి, తప్పదు. ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా తప్పించుకుని వెళ్ళిపోవాలి. రాజు వెళ్ళినప్పటి నుంచి ఆసుపత్రిలోంచి ఎలా పారిపోవటమా అని వసంత ఆలోచించసాగింది. సాయంకాలం ఐదు గంటలైంది. రోగుల్ని చూసేందుకు బంధువులు, స్నేహితులు వస్తున్నారు. వార్డులలో చాలామంది విజిటర్స్ తిరుగుతున్నారు. నర్సులు పనుల తొందరలో ఉన్నారు. పారిపోవటానికి అదే మంచి అవకాశంగా తోచింది వసంతకి. నెమ్మదిగా లేచి మంచం దగ్గర ఉన్న బల్ల మీద తన సంచి తీసుకుంది.
ఆసుపత్రికి రోగిని చూడటానికి వచ్చిన ఒక విజిటర్లాగా ధీమాతో వార్డులలో నుంచి నడిచి వెళ్ళింది. తల మీద గాయం ఎవరికీ కనిపించకుండా చీర కొంగు ముసుగు వేసుకుంది. వసంతకు ఎదురైన నర్సులు, వార్డ్ బాయ్స్ ఎవరో పార్సీ స్త్రీ ఏ రోగినో చూడటానికి వచ్చిందనుకున్నారు. వసంతని ఎవరూ అటకాయించలేదు. ఆసుపత్రి గేటు దాటింది. ఒక నిట్టూర్పు విడిచింది. హమ్మయ్య, బయటపడ్డాను, బతికాన్రా దేవుడా అనుకుంది. ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి? నడుస్తూనే ఈ ప్రశ్నకు సమాధానం గురించి ఆలోచించసాగింది. తన మేనమామ దేవేంద్రయ్య ఇంటికే వెళ్ళాలి. చంద్రాపురం వెళ్ళాలి. జరిగిన విషయాలన్నీ మామయ్యకు చెబితే ఆయన నమ్ముతాడు. కానీ ఎలా వెళ్ళటం? ఏ జట్కా బండి అయినా ఎక్కటానికి తన దగ్గర డబ్బు లేదు. తను తెచ్చుకున్న డబ్బు ఆ సత్రంలో తనను కొట్టిన మనిషి లాగేసి ఉంటాడు, లేదా ఆసుపత్రిలో తీసి దాచిపెట్టి ఉంటారు. ఏమైనా సరే తన దగ్గర ఇప్పుడు డబ్బు లేదు. త్వరగా నడవాలి. ఈ ఊళ్ళో నుంచి వెంటనే బయటపడాలి. తను మాయమైనట్లు ఆసుపత్రి వాళ్ళు కనుక్కున్నారంటే మనుషుల్ని వెతకటానికి పంపి తనను పట్టుకుంటారు. ఇంతకు పూర్వం కాలిబాటన చంద్రాపురంకి తను బయలుదేరి వెళ్ళటం వసంతకి జ్ఞాపకముంది. గత్యంతరం లేక అదే దారిన మళ్ళీ బయలుదేరింది. దోవలో ఆ పాడుబడ్డ సత్రం మళ్ళీ తనకు తటస్థపడుతుందని జ్ఞాపకం వచ్చింది. వసంత శరీరం ఒక్కసారిగా జలధరించింది. ఆ సత్రాన్ని తలుచుకుంటేనే భయంతో ఊపిరాడటం లేదు. గుండె ఆగిపోయినట్లయింది. అయినా తప్పదు. తను ఆ దారిలోనే వెళ్ళాలి. నడిచే వెళ్ళాలి. సత్రం దగ్గర కళ్ళు మూసుకుని నడిస్తే సరి అనుకుంది. గబగబా నడుస్తోంది. కాలిబాటలో నడుస్తోంది. దాదాపుగా రెండు మైళ్ళు నడిచింది. ఇంకా మూడు మైళ్ళు నడవాలి. ఆ పాడుబడ్డ సత్రం దరిదాపులకు వచ్చింది. గుండె రాయి చేసుకుంది. చకచకా నడుస్తోంది. చుట్టూ పొలాలు, గుబురుగా పొదలు, తాటి చెట్టు, చల్లని ఈదురుగాలి. ఒక రోజంతా ఆసుపత్రిలో మంచం మీద పడుకున్న వసంతకి ఆ ఆరుబయలు, చల్లటి గాలి ఔషధంలా పనిచేశాయి. ఆత్మవిశ్వాసము, ఒంట్లో శక్తి ఎక్కువయ్యాయి. చకచకా నడుస్తోంది. ఉన్నట్టుండి ఒక చెట్టు వెనక నుంచి ఒక ఆకారం అడ్డంగా వచ్చింది. వసంత చూసింది. కేక పెడదామనుకుంది. పరిగెత్తి పారిపోదామనుకుంది. రాయి తీసి ఆ మనిషిని కొడదామనుకుంది. కానీ అంత వ్యవధి లేదు. ఆ ఆకారం ఆమె మీదకి ఒక్క ఉరుకు ఉరికింది. ఆమె నోటిని అరచేత్తో గట్టిగా అదిమి పట్టింది. ఇంకొక చేత్తో ఆమె గొంతు పట్టుకుంది. అయ్యో దేవుడా, ఎవడో పిచ్చివాని చేతిలో చిక్కాను అనేదే వసంతకు స్పృహ పోయే ముందు వచ్చిన ఆలోచన.
వసంతకు తెలివి వచ్చింది. కళ్ళు తెరిచి చూసింది. చుట్టూ చీకటిగా ఉంది. చేతులు దేనితోనో కట్టివేసినట్లు కదలటం లేదు. కాళ్ళు కదిల్చి చూసింది. అవి కట్టేసే ఉన్నాయి. తనెక్కడ ఉంది తెలియటం లేదు. గాలి లేదు, వెలుగు లేదు, గాఢాంధకారం. ఎవరు తనని ఇట్లా కట్టిపడేశారు? దొంగలా? తన దగ్గర డబ్బేమీ లేదే. చేతులు చూసుకుంది. గాజులు ఉన్నాయి. దొంగలైతే వీటిని ఎత్తుకుని పారిపోరా? ఎవరు తనని పట్టుకుని కాళ్ళు చేతులు కట్టి ఇక్కడ పడేశారు? తనెవరికి అపచారం చేసింది? ఎవరికి తన మీద ఇంత కచ్చ? కళ్ళు మండుతున్నాయి. ముక్కుల్లోకి ఏదో ఘాటుగా పోతోంది. తుమ్ములు వస్తున్నాయి. ఏమిటా అని ఆలోచించసాగింది. ఎక్కడి నుంచో పొగ వస్తోంది. ఎక్కడో ఏదో కాలుతున్నట్లు వాసన వేస్తోంది. ఏమిటా పొగ? తను ఇక్కడి నుంచి ఎలా బయటపడటం? రెండుసార్లు అటూ ఇటూ దొర్లింది. మళ్ళీ దొర్లింది. కాళ్లతో తలుపులు తన్ని చూసింది. కాలి వేళ్లతో తలుపు లాగి చూసింది. తలుపు రాలేదు. గట్టిగా అరిచింది. మళ్ళీ అరిచింది. నన్ను రక్షించండి అని పొలికేకలు పెట్టింది. ఎవరూ పలకలేదు. తనకి సహాయం ఎక్కడి నుంచి రాదని వసంతికి రూఢి అయింది. స్వశక్తి మీద ఆధారపడవలసిందే. అక్కడి నుంచి బతికి బయటపడాలంటే తనను తాను రక్షించుకోవాలి. ఈ నిశ్చయానికి రాగానే వసంతకు మహత్తరమైన శక్తి వచ్చింది. అతి కష్టం మీద చేతుల్ని నోటు దగ్గరకు తెచ్చుకుంది. ముని పళ్లతో చేతులకు కట్టబడిన తాళ్లను కొరకటం ప్రారంభించింది. అవి చాలా లావుపాటి తాళ్ళు. నాలుగు చుట్లు చుట్టాడు. ప్రతి చుట్టుకి ఒక ముడి వేశాడు. వీటిని కొరికి తెంపటం అంత సులభమైన పని కాదు. వసంతకి ఓర్మి పోలేదు. ఎంతసేపైనా సరే, ఎంత కష్టమైనా సరే సాధించి తీరవలసిందే. ధైర్యం విడవకూడదు. ఒక తాడు తెగింది. హమ్మయ్యా అనుకుని మళ్ళీ రెండో తాడు మీద పళ్ళు బిగించింది. పొగ బాగా ఎక్కువైంది. కళ్ళు తెరవటానికి వీలు లేకుండా పోయింది. మండిపోతున్నాయి. వేడి ఎక్కువైంది. ఏదో విరిగి క్రింద పడిపోతున్నట్లు ఫెళఫెళమని చప్పుడైంది. నోరు తెరిస్తే పొగ నోట్లోనికి పోయి దగ్గు వస్తుంది. ఊపిరి పీలిస్తే పొగ నషాళంలోనికి పోయి ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అందువల్ల పెదములు అట్టే విప్పకుండా పళ్లతో చేతుల కట్లను కొరికింది. రెండో కట్టు కూడా తెగింది. ఇల్లు కాలిపోతుందని వసంతకి అప్పుడు తెలిసింది. వేడి ఎక్కువవుతోంది. మూడో కట్టు తెగింది. తనున్న గది తలుపు కాలిపోతుంది. నాలుగో కట్టు తెగింది. ఓసారి చేతులు చాచి కాళ్లకు బిగించి ఉన్న తాళ్లను త్వరగా ఊడతీసింది. లేచి నిలబడ్డది.
మంటలు రాక్షసుల నాలికల్లా గాలికి ఎగురుతున్నాయి. ఆ తలుపులోంచి బయటికి వెళ్ళటం ఎలా? తలుపులోంచి ఎట్లాగో తప్పించుకుని బయటపడ్డా సావిట్లో కూడా మంటలు రేగుతున్నాయి. ఏ క్షణాన ఏ దూలం కాలి విరిగి నెత్తిమీద పడుతుందో తెలియదు. ఇంటి కప్పే కూలిపోవచ్చు. ఎట్లాగైనా అక్కడి నుంచి బయటపడాలనే దృఢ సంకల్పంతో వసంత ముందుకు నడిచింది. కళ్ళు మూసుకుంది. చీరకొంగు నడుం చుట్టూ బిగించింది. ఒక్క ఉరుకు ఉరికి మండిపోతున్న తలుపులోంచి ఇవతల పడ్డది. నడవాలో ఒక క్షణం నిలబడ్డది. ఎటు చూసినా ఎర్రని మంటలు. కళ్ళు తెరవటానికి వీలు లేకుండా పొగ. బయట తలుపు బగబగమంటోంది. అందులోంచి వెళ్ళటం దుర్లభం. భరింపరాని వేడి ఒళ్ళంతా మండిపోతున్నట్లున్నది. చెమట దారలుగా కారుతోంది. ధన్ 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 అని ఎక్కడి నుంచో చప్పుడు వినబడ్డది. ఏమిటా చప్పుడు? ఒక్క నిమిషం ఆలోచించింది. కానీ వెంటనే ఆ ఆలోచన మాని తన స్థితి గురించి ఆలోచించింది. ఈ మంటల్లోంచి ఎలా బయటపడటం? ధన్ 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 ధన్. తన పక్కనే ఎక్కడి నుంచో వస్తోంది ఆ చప్పుడు. మళ్ళీ చప్పుడైంది. ఆ చప్పుడు వస్తున్న వైపు తిరిగింది. అవతల గదిలోంచి వస్తుంది ఆ చప్పుడు. ఆ గది వరకు ఇంకా మంటలు ఎగబ్రాకలేదు. ఆ గదిలో ఎవరో తలుపు గట్టిగా తంతున్నారు. అదే తనకు వినబడ్డ ధన్ ధన్ అనే చప్పుడు. ఎవరు? ఆ గదిలో ఎవరున్నారు? వసంత కేక వేద్దామనుకుంది. కానీ నోరు తెరిస్తే పొగ నోట్లోనికి పోతోంది. ఆ గది తలుపు దగ్గరికి వెళ్ళింది. ధన్ ధన్ ధన్. సందేహం లేదు, ఆ గదిలో ఎవరో తలుపు తంతున్నారు. తలుపు వైపు చూసింది. బయట గడియ పెట్టి ఉన్నది. ఒక్క పరుగున వెళ్ళి గడియ తీసి తలుపు తెరిచింది. వసంత నిశ్చేష్టురాలైపోయింది. ఆ చీకట్లో మంటలు రకరకాల రంగుల వెలుగులని గదిలో ప్రసరిస్తున్నాయి. ఆ వెలుగులో తలుపు దగ్గర నేల మీద పడున్న ఓ ఆకారాన్ని చూసింది వసంత. అది మనిషి ఆకారమని గుర్తించింది. అంతేకాదు, అది ఒక పురుషుడు. అతని కాళ్ళు చేతులు తాళ్లతో గట్టిగా బిగించి కట్టబడి ఉన్నాయి. నోట్లో గుడ్డలు కుక్కబడ్డాయి. తనను కట్టి గదిలో పడివేసినట్లే ఇతన్ని ఎవరో కట్టి పడేశారు. వసంత ఒక్క అంగలో అతన్ని సమీపించి చేతులు కట్లు ఊడదీయటానికి వంగింది. అతని మొహం చూసింది. కదలకుండా నిలబడిపోయింది. అతను ఎవరో కాదు, పాడుబడ్డ సత్రంలో తనకి తటస్థపడిన ఆ యువకుడే, మతిపోయిన మనిషి. అతను దీనంగా వసంతని చూస్తున్నాడు. వసంత సందిగ్ధంలో పడ్డది.
అతని చేతికున్న కట్లు విప్పడమా, విప్పకపోవటమా? మతిపోయిన మనిషి కదా. ఆ రాత్రి తనను తల మీద కొట్టి రోడ్డు పక్కన పడవేసిన మనిషి ఇతనేనేమో. మతిపోయిన మనిషి కదా. పిచ్చి ఎంత ముదిరిందో తనకేం తెలుసు? కట్లు ఊడదీయగానే తన మీద పడి తన గొంతు పట్టుకుంటే తనేం చెయ్యగలదు? ఇతని కట్లను ఊడతీయటం చేతులారా ప్రాణాపాయాన్ని తెచ్చుకోవటం అవుతుందేమో. ఇతనెవరో తనకేం తెలుసు? అతని వృత్తాంతమేమిటో, అసలు ఎట్లాంటివాడో? మండుతున్న ఈ ఇంట్లో ఒంటరిగా అతనికి చిక్కితే తను ఏం చేసినా చేయవచ్చు. తనకెందుకు? తన దారిని తాను పారిపోతే చాలు. తన ప్రాణాలు తాను కాపాడుకుంటే చాలు. అతన్ని మరొక్కసారి చూసింది. కట్లు విప్పమని ప్రార్థిస్తున్నట్లున్నాయి అతని కళ్ళు. తనను గుర్తుపట్టునట్లు చూస్తున్నాడు. తోటి మానవుణ్ణి కాలిపోతున్న ఇంట్లో వదిలి తను వెళ్ళిపోవటం ఎలా? పాపం, వేడికి ఉడికి మంటలకి కాలి చచ్చిపోడా? తను తన దారిని వెళ్ళిపోవటం ధర్మమా? తనను తల మీద కొట్టిన మనిషైనా సరే మంటల్లో పడి చావనీయమని వెళ్ళగలదా? వసంత హృదయంలో తుఫాను చెలరేగింది. ధర్మము, వివేకము, ఆత్మరక్షణ, దయ అనే వాటికి సంఘర్షణ ఏర్పడింది. స్వతహాగా వసంత కరుణామయి. ఆమెది ధర్మబుద్ధి. ఎదుటివాళ్లు ఎటువంటి చిన్న కష్టంలో చిక్కుకున్నా ఆమె హృదయం ద్రవించిపోతుంది. అటువంటి వసంత హృదయాన్ని పాషాణం చేసుకుని సజీవంగా ఉన్న ఒక మనిషిని మంటలకి ఆహుతి చేసి మృత్యువులకు బలిపెట్టి వెళ్ళిపోగలదా? బయట దూలం విరిగి కింద పడినట్లు ఫెళఫెళమనే చప్పుడు వినబడ్డది. ఆ చప్పుడు వినిపించగానే వసంత సందిగ్ధావస్థలోంచి మేల్కొని ఒక నిశ్చయానికి వచ్చింది. గబగబా అతని చేతులకు ఉన్న కట్లను విప్పేసింది. అతని నోటిలో ఉన్న గుడ్డలను లాగేసింది. కాళ్ల కట్లను తెంపటానికి అతను సహాయపడ్డాడు. అతను ఒక మాటైనా మాట్లాడలేదు. ఆయాసంతో గట్టిగా ఊపిరి పీలుస్తున్నాడు. అతని నుదుటి మీద చెమట బిందువులు ముత్యాల్లాగా మెరుస్తున్నాయి. లేచి నిలబడ్డాడు. వసంత ఏదో అనబోయింది. నోరు తెరిచింది. నోట్లోనికి పొగపోయి తెరలు తెరలుగా దగ్గటం ప్రారంభించింది. పద, ముందు ఇక్కడి నుంచి బయటపడదాం పద అన్నాడతను నోరు పూర్తిగా తెరవకుండా పెదముల సందుల్లోంచి. ఇద్దరూ సావిట్లోనికి వచ్చారు. గుమ్మం వైపు వెళ్లారు. గుమ్మం దాటటానికి వీలు కాలేదు. కాలిపోతోంది. అతను నాలుగు పక్కలా చూశాడు. ఓవైపు ఒక తలుపు ఉంది. అక్కడికి వెళ్ళి ఆ తలుపు తీయటానికి ప్రయత్నించాడు. రాలేదు. బయట గడియ పెట్టి ఉంది. ఆ తలుపులోంచి బయటికి వెళ్ళవచ్చని ఊహించాడు. వసంతని కొంచెం ఎడంగా నిలుచోమని సైగ చేశాడు. బలం కొద్దీ తలుపుని తన్నాడు. అది కదలలేదు. మళ్లీ శక్తి కొలది తన్నాడు.
కొంచెంగా కదిలింది. ఇంకొకసారి తన్నాడు. తలుపు ఊడిపడింది. దబదబమంటూ రెండు రెక్కలు క్రింద పడ్డాయి. అదే సమయంలో దబ్మని శబ్దమైంది. వెనక్కి తిరిగి చూశాడు. ఒక పెద్ద దూలం, మంటలు కక్కుతున్న దూలం విరిగి కింద పడ్డది. వసంత ఆ దూలానికి అవతల ఉంది. అతను దూలానికి ఇవతల ఉన్నాడు. ఇద్దరి మధ్య మండుతున్న దూలం. దూలం క్రింద పడేటప్పుడు మంటలు వసంత చీరని తాకాయి. వసంత చీర కుచ్చిళ్ళు అంటుకున్నాయి. వసంత కెవ్వుమని కేకపెట్టింది. గిరగిరా తిరిగింది. అతను ఒక్క ఉరుకు ఉరికాడు. దూలం మీద నుంచి మంటల్లోనికి దూకి వసంతను సమీపించాడు. కాలుతున్న ఆమె చీర కుచ్చిళ్లను అరచేతితో నలిపి మంటలు ఆర్పేశాడు. వసంత అతని కళ్ళలోనికి కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. ఒక నిట్టూర్పు వదిలింది. అపాయం తప్పిపోయిందనే సంతోషం వల్లో అలసట వల్లో కళ్ళు మూసుకుని క్రిందికి ఒరిగింది. మూర్ఛపోయింది. క్రింద పడకుండా అతను వసంతని తన చేతుల్లో పట్టుకున్నాడు. తన చేతుల్లో వాలిపోయిన వసంత ముఖాన్ని పరికించి చూశాడతను. అమాంతం ఆమెను తన రెండు చేతుల్లో ఎత్తుకుని కాలిపోతున్న ఆ ఇంట్లో నుంచి, తను బద్దలు కొట్టిన తలుపులో నుంచి బయటికి పరిగెత్తాడతను. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.